డాక్టర్ కాత్యాయని హత్య కేసు అనేక మలుపులు తిరుగుతూ ఒక రూపు దిద్దుకుంటుంది. సంతోష్ బెయిల్పై విడుదల కాబడతాడు. ఆ తర్వాత మరి క్యూర్వెల్ హాస్పిటల్పై నిఘా పెరిగి వాళ్ళందరినీ పరిశీలిస్తూ ఆ డాక్టర్లని కూడా ఇంటరాగేట్ చేస్తూ దీని వెనక ఉన్న పెద్ద హస్తాలని బయటికి తీయాలని పోలీసులు ప్రయత్నిస్తుంటారు.
ఇంటరాగేషన్ రూమ్లో డాక్టర్ మిశ్రా, మిసెస్ మిశ్రాలను విచారిస్తున్నారు. డాక్టర్, మీ హాస్పిటల్లో జరిగే అక్రమాలు మేము అన్నింటినీ కనుగొన్నాము. ఇక మీ కన్ఫెషన్ తర్వాత కోర్టులో వేస్తాము. మీ నేరాన్ని ఒప్పుకోండి అన్నాడు మాధవ్. మీ వద్ద ఎలాంటి ఆధారాలు లేవు. మేము నిజాయితీగా ప సర్వీస్ చేస్తున్నాము. మేము మీతో ఏమీ మాట్లాడము. ఏం మాట్లాడినా మా అడ్వకేట్ మా ముందు మాత్రమే మాట్లాడతాము. ఆయనకు మేము ఫోన్ చేసుకొని ఇవ్వండి. అది మీ ఇష్టం. మీ అడ్వకేట్తో మాట్లాడడానికి రేపు ఛాన్స్ ఇస్తాము. ఈరోజు మేము అడిగే ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వండి. మీకు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనుమతులు ఉన్నాయా? మీకు డోనార్స్ ఎక్కడి నుండి వస్తున్నారు? వారికి మీరు ఇస్తున్న రెమ్యునేషన్ రెమ్యునరేషన్ ఎంత ఇస్తున్నారు? వారి లిస్టు మీ వద్ద ఉన్నదా? మేము ఏ ప్రశ్నలకు జవాబు ఇవ్వము. మేము కోర్టులోనే తేల్చుకో తేల్చుకుంటాము. మీరు మీ ఛార్జ్ షీట్లో ఫైల్ చేయండి. సరే, అలాగే చేయండి. కానీ మీకోసం ఒక గెస్ట్ వచ్చాడు, పంపిస్తాము, మాట్లాడండి అంటూ లక్ష్మణ్ రావు వైపు చూశాడు. వెంటనే అక్కడికి బషీర్ను తీసుకొని వచ్చారు కానిస్టేబుళ్ళు. బషీర్ను చూసి కొంత షాక్ అయ్యాడు. మీరు ఈలోపు కొద్దిసేపు ముచ్చటించుకోండి, మేము అలా బయటికి వస్తాము. అందరూ వెళ్ళిపోయారు. నువ్వెలా వీరికి చిక్కావు బషీర్? అడిగాడు మిశ్రా. నేను దిగిన హోటల్ పైన వీరు దాడి చేశారు, అలా దొరికాను. తప్పించుకోవడానికి వీలు కలగలేదు. నా గురించి ఏమైనా అన్నావా? పెద్దగా ఏమీ చెప్పలేదు. నాకు కొంత ఇవ్వాలని చెప్పాను, కానీ పర్సన్ చెప్పలేదు. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? అడిగాడు బషీర్. నా హాస్పిటల్పై రైడ్ అయింది, ఏవో అనుమానాలున్నాయని ఇక్కడికి మా ఇద్దరిని తీసుకొని వచ్చారు. నీవు అసలు విషయం చెప్పలేదు కదా అని అడుగుతున్నాడు. అంతలో అక్కడికి అబ్దుల్లాని తీసుకొని వచ్చారు. అతన్ని చూసి అందరూ స్టన్ అయ్యారు. పరిస్థితి కొంత అర్థమవుతున్నట్లు కనపడుతున్నది. గొంతు ఎండిపోతున్నట్టు భావన. ముందున్న టేబుల్ పైనున్న వాటర్ తీసుకొని గబగబా తాగాడు. అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ మౌనంగా కూర్చున్నారు. ఇంతలో మాధవ్ వచ్చాడు. ఏమి మిశ్రా గారు, ఇంకా మీరు ఏమైనా చెప్పాలా లేక మమ్మల్ని చెప్పమంటారా? మిశ్రా ఆలోచనలో పడ్డాడు. నేను ఏది చెప్పినా మా అడ్వకేట్ ముందే చెప్తాను. దయచేసి మా అడ్వకేట్కు ఇక్కడికి రమ్మని చెప్పండి. మా రిసెప్షన్కు ఫోన్ చేస్తే వారు అతన్ని రమ్మని చెప్తారు అన్నాడు మిశ్రా.
Sir, doctor Katyayani phone unlock అయింది, మీరు పరిశీలించవచ్చు. ఫోన్ తెచ్చిచ్చాడు టెక్నీషియన్. ఫోన్ అందుకొని అందులోని photos, videos, T V monitor connect చేశాడు. సిస్టర్ మణిని కూడా రమ్మనండి. ఆమె కూడా వచ్చాక చూస్తూ కూర్చున్నారు. ఇందులో ఉన్న ఫోటోలు అన్నీ అక్కడికి వచ్చిన డెలివరీ కేసుల పేషెంట్లవి. వారి కేస్ షీట్లతో చెక్ చేయాలి. అందులో ముగ్గురు పేషెంట్లకు మేజర్ ఆపరేషన్ చేశారు. మిగతా వారి నార్మల్ డెలివరీ. ఫోటోల వివరాలు చాలా చెప్పింది మణి. తర్వాత వీడియోలు చూస్తున్నారు. రెండు వీడియోలు ఉన్నాయి. అవి చూస్తుంటే మణికి గతం గుర్తుకొస్తున్నది. వీడియోతో పాటు తను గతంలోకి పోయింది. మణి, వార్డులో రౌండ్స్లు వేద్దాం పదా అంటూ పిలిచింది డాక్టర్ కాత్యాయని. పేషెంట్లను చూస్తున్నారు ఇద్దరు. బీపీ, పల్స్ చూస్తూ ఆ రోజే వచ్చిన స్కాన్ రిపోర్టును చూస్తున్నారు. ఎలా ఉన్నావు కౌసల్య అడిగింది పేషెంట్ను. పెద్ద డాక్టర్ అమ్మ వచ్చిండ్రు, రిపోర్టు చూసి బిడ్డ పొజిషన్ బాగలేదు, కాన్పు కష్టమవుతుంది, అవసరమైతే ఆపరేషన్ చేస్తామన్నారమ్మా, నాకు భయం వేస్తున్నది అన్నది కౌసల్య చెప్పుతున్నది. బెడ్పై పడుకోబెట్టి పరీక్ష చేసింది ఆమెను. కానీ ఎలాంటి మార్పు అగుపించలేదు. స్కాన్ రిపోర్టును పరీక్షగా చూసింది. సిస్టర్, ఈ రిపోర్ట్ ఎప్పటిది అని అడిగింది. ఈరోజు ఈ ఉదయం ఆయాలు తెచ్చిచ్చారు. ఆ రాత్రి స్కాన్ చేశారని నేను కేసు షీట్లో కూర్చాను అన్నది మణి. కానీ మణి, ఇది ఈమె రిపోర్టు కానట్టు ఉన్నది, భర్త పేరు తప్పుగా ఉన్నది, ఒకసారి ల్యాబ్లో చెక్ చేద్దాం పదా అని ఇద్దరు రిపోర్ట్లు తీసుకొని ల్యాబ్కు వెళ్ళారు. అక్కడ టెక్నీషియన్లు చూపగా, మేడం భర్త పేరు తప్పుగా పడింది అన్నాడు. కానీ ఈ తేదీ చూప చూడండి, అది కూడా తప్పే కదా మేడం, అది sister system fault, date auto update కావడం లేదు అన్నాడు. ఆ పేషెంట్ను పంపిస్తాను, మళ్ళీ స్కాన్ చేయండి అన్నది కాత్యాయని. కుదరదు మేడం, పెద్ద మేడం మమ్ము తిడుతుంది, మాకే రెండో స్కాన్ పర్మిషన్ లేదు. అక్కడి నుండి ఎండి మేడం వద్దకు వెళ్ళారు. జరిగిన విషయాలు చెప్పాలని చూడగా, చూడు కాత్యాయని, ఆ పేషెంట్ బాధ్యత నాది, ఆమె మంచి చెడు నాది, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళవచ్చు తేల్చి చెప్పారు. ఆ సాయంత్రం వరకు ఆమె ఆమెకు ఆపరేషన్ అయింది. ఆమెను నాలుగు రోజుల తర్వాత డిశ్చార్జ్ చేశారు. ఒకరోజు ఇద్దరు క్యాంటీన్లో కాఫీ తాగుతున్నప్పుడు తనతో అంది కాత్యాయని, మణి, ఈ హాస్పిటల్లో ఏదో జరుగుతున్నది. మొన్న డిశ్చార్జ్ అయిన కౌసల్యను ఆపరేషన్ తర్వాత పరిశీలించాను. నా అనుమానం ఆమె ఒక కిడ్నీ తీశారని. ఈ విషయానికి ఈ విషయాన్ని ఎండి గారితో మాట్లాడినాను, కానీ వారు పెద్ద రెస్పాన్స్ చేయలేదు. పాపం ఆ కౌసల్య ఎలా ఉన్నదో. అవును మేడం, ఆమె నడునొప్పితో చాలా బాధపడింది కూడా, ఆపరేషన్ కావడంతో అలా. అందుకని ఈ విషయం కొద్దిగా సీరియస్గా తీసుకొని ఎండో ఎండితో మాట్లాడాలని అనుకుంటున్నాను. వాళ్ళ పాపాన వారే పోతారు, మనకెందుకులే ఈ జంజాటం. మన పని మనం ఏదో చూసుకున్నామా, నెల అయ్యేసరికి జీతం తీసుకున్నామా లేదా అన్నది. లేదు మణి, నేను చూస్తూ కూర్చోలేను, ఈ అక్రమాలకు చెక్ పెట్టేస్తాను చెప్పింది. తర్వాత వారికి కొన్ని రోజులకు తానే చెప్పింది, మణి, నిన్న ఎండీని కలిశాను, వారికి వార్నింగ్ ఇచ్చాను, నా వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయన్నారు. పేదవారితో ఆటలు ఆడుకోవద్దని, ఇకపై ఊరుకోది ఊరుకునేది లేదన్నాను. దాంతో ఆయన నాకు కోరినంత డబ్బు ఇస్తాను, ఈ విషయం ఎవరితో చెప్పొద్దని కోరాడు. నాకు అలాంటి డబ్బు ఏమీ అక్కరలేదు, వద్దు, మీరు ఈ పనులు మానుకున్న మానుకుంటే చాలన్నాను. కానీ అది ఇప్పుడు వీలవ్వదు, చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి, ఇంకా ఎన్నో కేసులు ఉన్నాయి, అవి పూర్తయ్యే వరకు కనీసం మూడు సంవత్సరాలు పడుతుంది. అందుకని ఇందులో మీ జోక్యం ఆపేయండి, తర్వాత మీరు కోరినట్టు మొత్తం ఆపేస్తామన్నాడు ఎండి. కానీ నేను ముందుకే వెళ్ళదలుచుకున్నాను. ఇందులో నా ఫ్రెండ్ సంతోష్ హెల్ప్ కూడా తీసుకోవాలని అనుకున్నా అని అనుకుంటున్నాను చెప్పి. సార్ బర్త్డేకి నన్ను కూడా రమ్మంది.
చెప్పింది.
ఆ రోజు సంతోష్తో ఈ విషయాలు చెప్తానని చెప్పింది. కానీ నాకు వేరే పని ఉన్నందున రానని చెప్పాను. మిగతా వీడియో కూడా చూశారు. రావు, మనం ఈ పేషెంట్ల లిస్టు అడ్రస్ల ప్రకారం వారిని కలవాలి. వారు ప్రస్తుతం వారి ప్ర వారి ప్రస్తుత పరిస్థితులను గమనించాలి. వీలైతే వారికి మళ్ళీ ఎక్స్రే స్కాన్ చేయించాలి. అప్పుడే అన్ని వివరాలు బయటకు వస్తాయి. అవును సార్, ఈ పనికి ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేస్తాను అన్నాడు లక్ష్మణరావు. సంతోష్ రెండు రోజుల విశ్రాంతి తర్వాత ఏం చేద్దామని ఆలోచిస్తున్నాడు. ఇంతలో జానకి అక్కడికి వచ్చింది. హలో అనుకుంటూ, రండి జానకి గారు, కూర్చోండి. మళ్ళీ ఏమైనా కేసు వేశారా నా మీద? ఇప్పటికే చాలా అనుభవించాను జైలు జీవితం, ఇంకా నా వల్ల కాదు బాబు అన్నాడు. జానకి నవ్వి, ఏమీ లేవండి, మీరేమీ భయపడొద్దు, ఊరికే మేము కలుద్దామని వచ్చాను. మా అక్క హత్య కేసు నుండి మీరు బయటకు వచ్చినట్టేనా? అయితే ఈ హత్య మిస్టరీ ఛేదింపబడుతుందా? మీ ఉద్దేశంలో ఎవరు చేసి ఉంటారని ఐడియా are clue? ఈ కేసు డీసీపీ మాధవ్ గారు ఛాలెంజ్గా తీసుకున్నారు. కాత్యాయని ఫోన్ కూడా అన్లాక్ అయింది కదా, మీరు కూడా చూశారు కదా. నా అనుమానం ఆ డాక్టర్ మిశ్రానే కిరాయిగాళ్లతో పని చేయించి ఉంటాడు. ఆ విషయం త్వరలోనే కూపీ లాగబడుతుంది. ఈలోపు సంతోష్ తల్లి కాఫీ కప్పుతో వచ్చింది. కాఫీ కప్పును అందుకుంటూ బాగున్నారా ఆంటీ అంటూ పలకరించింది. ఆమె అక్కడ కొద్దిసేపు ఏవో మాటలు కలిపి మాట్లాడింది. ఇంతలో సంతోష్ ఫోన్ మోగింది. హలో, నేను ఏడీ ఇంటెలిజెన్స్ అజయ్ మిశ్రాని మాట్లాడుతున్నాను. గుడ్ మార్నింగ్ సార్ జవాబు చెప్పాడు. బాగా రెస్ట్ తీసుకున్నావా? అయితే it is time for you to join in to to duty. రేపు ఫస్ట్ ఫ్లైట్ తీసుకొని ఢిల్లీ వచ్చేయి. నీకోసం ఇంకొక అసిస్టెంట్ రెడీగా ఉన్నది. వచ్చేప్పుడు బషీర్ ఫోన్ కాల్ లిస్ట్ తీసుకొని రండి. ఎనీథింగ్ టు సే అడిగారు. Satish sir, noted sir. Remember Santosh, you should not reveal to anybody. Cut చేశాడు. ఎక్కడి నుండి రా ఫోను అన్నది తల్లి అడిగింది. నేను తర్వాత చెప్తానమ్మా అంటూ మనం మాధవ్ గారి వద్దకు వెళ్ళ వెళ్దామా జానకి గారు, పదండి అంటూ బయటకు వెళ్ళారు. ఇంటరాగేషన్ రూమ్లో డాక్టర్ మిశ్రా, మిసెస్ మిశ్రా మరియు వారి అడ్వకేట్ రమాకాంతులు ఉన్నారు. వారు తమ పైనున్న ఆరోపణలు చర్చించుకున్నారు. డీసీపీ మాధవ్, లక్ష్మణరావు, జానకి ఇంకా సంతోష్ కూడా వచ్చారు. అయినా చర్చలు ఇక మా ప్రశ్నలకు జవాబులు చెప్తారా అన్నారు డీసీపీ గారు. నేను Ramakant, advocate for doctor Mishra. ముందుగా మీకు ఒక ప్రశ్న. మీరు ఏ అధికారంతో మా హాస్పిటల్పై రైడ్ చేశారు? ఏదైనా కంప్లైంట్ వచ్చిందా? మేము అటువంటి కాపీని చూడవచ్చా? ఒక లెజిటిమేట్ హాస్పిటల్పై మీ చర్యపై మా చెడ్డ ప్రభావం చూపుతుంది అన్నాడు. చూడండి లాయర్ గారు, మేము ఏ అధికారంతో రైడ్ చేశామన్న విషయాన్ని కోర్టులో చూపెడతాము. మాకు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది వచ్చింది కనుకనే ఈ చర్యకు పూనుకున్నాము. ఈ ప్రశ్నలు అప్పుడు ఇప్పుడు అప్రస్తుతము. మీకు మా ప్రశ్నకు మా ప్రశ్నలకు జవాబులు మాత్రమే మీరు చెప్పగ చేయగలిగిన చర్య. అడ్వకేట్ గారు, మీ క్లయింట్ని ఒప్పించి కన్ఫెషన్ స్టేట్మెంట్పై సంతకం చేయమనండి. దాంతో కలిగే లాభాలు వారికి వివరించండి అన్నాడు మాధవ్. ఐదు నిమిషాలు వారు చర్చించుకున్న తర్వాత మేము కోర్టులోనే జవాబు చెప్తాము అన్నాడు అడ్వకేట్ రమాకాంత్. అయితే ఇక మీరు వెళ్ళొచ్చు లాయర్ గారు, మాకు ఇంకా కోర్టు ఆర్డర్ ప్రకారం మూడు రోజులు మిగిలి ఉన్నాయి. తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేయడమా లేక ఎక్స్ప్లెయిన్ తీసుకోవడమా చేస్తాము అన్నాడు మాధవ్ అంటూ బయటకు వచ్చాడు. సో సంతోష్ గారు, మీరు ఢిల్లీ వెళ్తున్నారు. బషీర్ గురించి మాకు ముందు నుంచి అనుమానంగానే ఉన్నది. ఇదిగో అతని కాల్ రిజల్ట్స్, ఇంకా ఫోన్ కూడా తీసుకువెళ్ళండి, అవసరపడుతుంది. అన్నింటినీ ఇచ్చాడు. సంతోష్ జానకులు వెళ్ళిపోయారు. సార్, మన స్పెషల్ హాస్పిటల్ రైడ్ టీం వారి రిపోర్ట్స్ తెచ్చాను. మనం హాస్పిటల్ నుండి ఎనిమిది డెలివరీ అయ్యి వెళ్ళిన వివిధ వర్గ వివిధ గ్రామాల వారి లిస్టు ఇచ్చాము. విచారణలో అందులోని ముగ్గురు డిశ్చార్జ్ అయిన నాలుగు ఐదు నెలలలో చనిపోయారు. మిగతా ఐదుగురిని తెచ్చాను. వారికి మరొకసారి అబ్డామిన్ స్కాన్ చేయించాము. వారిలో ఎవ్వరికీ కూడా ఒక కిడ్నీ లేదు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నాడు మాధవ్ బాధగా. ఇంత పెద్ద దుర్మార్గాలు చేసి కూడా ఎంత నిర్భయంగా ఉన్నారు వీరి మానవ రూపంలో రాక్షసులు. రావు, ఈ ఎనిమిది పేషెంట్ల ఆపరేషన్ తేదీ రోజులలో నెఫ్రాలజీ వారు ఎవరికైనా ఆపరేషన్ చేశారా? ఒక లిస్టు అడ్రస్ తీసుకో అడైన్లు తీసుకొని రండి, వారితో కో కోరిలేషన్ మ్యాచ్ చేద్దామా. దీంతో హాస్పిటల్ కేస్ షీట్ తేట తెల్లమవుతుంది. రైట్ సార్ అని వెళ్ళాడు. అబ్దుల్లా, మీరు జైల్లో ఇదివరకే జీవిత ఖైదీ ఖైదీవి. అందులో నుండి మీరు చేసే అక్రమాలు అన్నీ మాకు తెలిసిపోయాయి. ఇప్పుడు మాకు తెలియాల్సింది ఏమిటంటే మీకు డాక్టర్ మిశ్రాకు గల రిలేషన్, మీ మీరు మీకు ఆయన ఎందుకు ఫోన్ చేస్తున్నాడు, మీ మధ్య లక్షల రూపాయల మార్పిడి ఎలా జరిగింది, అందులో ఎవరి వాటా ఎంత, మీ చర్యలలో ఆ జైలర్ పాత్ర ఏమిటి, వీటి సమాధానాలు చెప్పి అప్రూవర్గా మారతారా లేక శిక్షను ఇంకా పెంచుకుంటారా అడిగాడు మాధవ్.
నేను జైల్లో ఏదో చిల్లర దందాలు చేస్తాను. దానివల్ల కొంత డబ్బు పొంది మా కుటుంబానికి పంపుతాను. అయితే నాకు ఆ జైలు సహాయం జైలర్ సహాయం చేస్తాడు. అంతకన్నా ఏమీ లేదు. ఆ డాక్టర్తో నాకు అస్సలు ఎలాంటి సంబంధం లేదు. ఇంతకన్నా నేనేమీ చెప్పలేను. కోర్టులో నాకు ఇంతకన్నా ఎక్కువ శిక్ష వేయలేరు, వెయ్యదు. సరే సరే, మీ కర్మానుసారాన్ని మేము ఆపేస్తామా? అనుభవించండి. మళ్ళీ లాకప్కు పంపించాడు. మాధవ్, లక్ష్మణరావు, లాయర్లు జానకి, సత్యప్రకాష్ కూర్చొని కేసు వివరాలు చర్చించుకుంటున్నారు. సార్ అన్నాడు సత్యప్రకాష్, ఈ కేసులో సంతోష్పై ఉన్న ఆరోపణ అతని సెర్చ్లో హతురాలి బట్టల పైన అతని స్పెర్మ్ బట్ట జా హతురాలి బట్టల పైన ఉందనే ఆరోపణ అది ఫ్యాబ్రికేటెడ్, కావాలని ఇరికించాలని చేసిందని తేలిపోయింది. ఇక హత్య చేసింది ఎవరని నిర్ధారణకు రావాలి. Basheer finger prints, blood slice హత్య ఆయుధంపై ఉన్నవి. కానీ కానీ ఆగి అన్నది జానకి. అతడు అక్కడికి ఎలా వచ్చాడు అనే దానికి ఆధారం కావాలి. అతడు ఢిల్లీలో ఉన్నట్లు స్ట్రాంగ్ ఎలిబి చూపగలడు. దీన్ని ఓవర్కమ్ చేయడానికి మనకు కూడా ఒక రియలబుల్ ఎవిడెన్స్ను కోర్టులో చూపాలి. అందుకు మన ప్రయత్నాలు డిఫరెంట్గా ఉండాలి అన్నది జానకి. సార్ అన్నాడు లక్ష్మణరావు, మనం ఒక ముఖ్యమైన విషయాన్ని మరుస్తున్నాం. హత్య జరిగిన రోజు బషీర్ హైదరాబాద్లో ఉన్న విషయాన్ని మన హైదరాబాద్లోని అదే హోటల్ ఫుటేజీని చెక్ చేయలేదు. అక్కడ చెక్ చేస్తే మనకి లీడ్ దొరకవచ్చు. ఆ దిశలో ప్రయత్నం చేద్దామా? గుడ్ పాయింట్ రావు, ఈ విషయం నేను మర్చిపోయాను. మీరు రేపే ఆ ప్రయత్నం చేయండి అన్నాడు మాధవ్. జైల్లో సంతోష్ను పిన్ చేసిన వీడియోలు, ఫోటోలు ఇంటెలిజెన్స్ బ్యూరో ఉంటాయి. సంతోష్తో మాట్లాడి వాటిని మనకు పంపే ఏర్పాట్లు చేసుకోవాలి. ఉదయం తొమ్మిది గంటలకి ఢిల్లీ ఫ్లైట్ అందుకోవాలంటే ఐదుకు బయలుదేరాలి. త్వరగా బయలుదేరి బస్టాండ్కి ఆటో ఎక్కుతుండగానే ఫోన్ మోగింది. ఎక్కడున్నారు సంతోష్? అడిగింది జానకి. ఇప్పుడే బస్ కోసం వెళ్తున్నాను హైదరాబాద్ వెళ్ళడానికి అన్నాడు సంతోష్. రెండు నిమిషాలు అక్కడే ఉండండి, నేను లక్ష్మణరావు గారు అటే వెళుతున్నాము, మిమ్మల్ని పిక్ చేసుకుంటాము. ఫోన్ కట్టయ్యేలోగా కారు వచ్చి ఆగింది. Thank you రావు గారు అంటూ కారు ఎక్కాడు. చక్కగా ఎయిర్పోర్ట్ డొమెస్టిక్ డిస్ డిపార్చర్కి చేరుకున్నారు. మీరు ఇక్కడ నుండి అక్కడ నుండి జైలు వీడియోలు పం పంపడం మరవద్దని చెప్పి వెనుదిరిగారు. నేరుగా దక్కన్ టూరిస్ట్ లాడ్జ్కి చేరుకొని రిసెప్షన్లో విచారణకు అక్కడ రిసెప్షన్ను పిలిచారు. హత్య జరిగినది తేలి తేదీ మే ఐదు నాడు రిజిస్టర్ అయిన వారి వివరాలు చూశారు. అంతకుముందు వారం రోజుల వరకు గల రిజిస్టర్ చెక్ చేశారు. ఎక్కడా బషీర్ పేరు లేదు. సీసీ ఫుటేజీలు చూపమన్నారు. సార్, రికార్డ్స్ ఉండకపోవచ్చును. సాధారణంగా మూడు నెలల రికార్డ్స్ ఉంటాయి. కానీ డిస్క్ కెపాసిటీ నిండని ఎడల ఇంకా ఉండి ఉంటాయి అంటూ ఫుటేజీలు ఓపెన్ చేశాడు. రికార్డ్స్ డిలీట్ కాలేదు. మూడవ తేదీ నాటి ఫుటేజీలో సాయంత్రం నాలుగు గంటలకు బషీర్ చెక్ ఇన్ అవుతూ రికార్డ్ అయింది. కానీ రిజిస్టర్లో పేరు లేదు.
అతని పేరు ఎందుకు ఎంటర్ చేయలేదని ప్రశ్నించాడు రావు. చేశాం సార్. అతను తిరిగి అతను మస్తాన్ చెక్ ఇన్ అయిన సమయం రాసిన రిజిస్టర్ అతనికి రూమ్ కూడా ఇచ్చాము. అతని ఐడీలు చూపండి. ఐడీలు చూపగా అవి ఫేక్ ఐడీలు అయ్యాయి. మీరు ఐడీలో ఉన్న ఫోటో వ్యక్తితో కంపేర్ చెయ్యరా అడిగింది జానకి. పని ఒత్తిడి ఉన్నా కానీ లేక రూమ్ తీసుకునే వ్యక్తి వెంట ఇంకెవరైనా వస్తే అతని ఐడీలు కూడా ఇస్తారు. అలా కావచ్చు, అందుకే వేరే ఐడి ఉంటుంది. ఆ ఐడి కాపీ ఫుటేజీలు తీసుకొని తిరిగి ప్రయాణమయ్యారు. క్యాబ్లో ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీస్కు చేరుకున్నాడు సంతోష్. పెద్ద భవనం, అన్ని హంగులతో కూడిన భవనం. దానిలో ఏడీ అజయ్ మిశ్రా గారు ఛాంబర్ను కనుక్కొని వెళ్ళేసరికి పదకొండు అయింది. తన పేరు వివరాలు రాసి పంపాడు. వెంటనే రమ్మని పిలుపు వచ్చింది. Good morning sir, please sit down. Santosh, జైల్లో మీ అసిస్టెంట్ అసైన్మెంట్ కంప్లీట్ అయింది. Good job sir. మీరు టైంకు నన్ను కాపాడారు, లేకుంటే ఆ జైల్లో నరకయాతన పడేవాడిని అన్నాడు సంతోష్. ఓకే సంతోష్, మీకు అఫీషియల్గా ఆర్డర్ ఇవ్వడానికి ఆ మర్డర్ కేసు జడ్జిమెంట్ వచ్చే వరకు కుదరదు, కానీ నీకు కొన్ని అసైన్మెంట్లు ఇవ్వాలి. It is okay for you? Okay sir, నేను చేస్తాను. దీనికి రెమ్యునేషన్ కూడా ఉంటుంది అంటూ ఇంటర్కమ్లో అకౌంట్స్ విభాగానికి ఫోన్ చేసి, రామ్జీ నేను చెప్పిన చెక్ మరియు క్యాష్ తీసుకొని రండి అని చెప్పాడు. రామ్జీ ఒక చెక్ ఇంకా కొంత క్యాష్ తీసుకొని వచ్చాడు. సంతోష్, ఇది నీవు జైల్లో పూర్తి చేసిన అసైన్మెంట్కు ఫలం. క్యాష్ మీకు వెంటనే వాడుకోవడానికి, చెక్ మీ అకౌంట్లో వేసుకోండి అంటూ ఇచ్చాడు. తర్వాత అటెండర్ని పిలిచి ఇన్స్పెక్టర్ అవినాష్ మాథుర్లను రమ్మనండి అని చెప్పాడు. సంతోష్, మీరు ఆ బషీర్ కాల్స్ రికార్డ్స్ ఫోన్ తెచ్చారా? తల ఊపి వాటిని తీసిచ్చాడు. ఇంతలో ఆ ఇద్దరు ఇన్స్పెక్టర్లు వచ్చారు. వారిని పరిచయం చేశాడు. చూడండి మాథుర్, ఈ ఫోన్ ఇంకా కాల్ రికార్డ్స్, ఈ బషీర్ డేటా వా వాడే అని చెప్తున్నాడు. వా మీరు వాడి అడ్రస్ కనుక్కొని వాడికి వాడు కుండలి జాతక చక్రం గీయండి. మీ వెంట సంతోష్ని తీసుకెళ్ళండి. అందరూ బయటకు వెళ్ళారు. బయట కంప్యూటర్ ల్యాబ్ వెళ్ళి ఒక ఫోన్ ఓపెన్ చేశారు. మాధుర్జీ, ఇతను బషీర్ కాదు, ఇతను మన మోస్ట్ వాంటెడ్ లిస్టులో ఉన్న notorious criminal, Indian Mujahideen member, Yasin Bhatkal follower. ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల పదమూడు రోజున హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్ సీరియల్ బ్లాస్ట్లో ఉరిశిక్ష పడిన ఉమర్ అమరుల్లా అక్బర్ అలియాస్ హద్దికి తమ్ముడు. వీని అసలు పేరు ఫైజుల్లా అబ్దర్. వీడు ఇక్కడ నుండి తప్పించుకొని ఇక్కడ పురానా ఖిల్లా వద్ద ఉన్నట్టు అనుమానం. వీడిని పట్టుకోవడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాం. ఇన్ఫార్లను ఇన్ఫార్మర్లను పెట్టాము. వీడి పని ఇక్కడ ఫండ్స్ రేజ్ చేసి పంపడం చెప్పాడు అవినాష్. సరేనండి, పురానా ఖిల్లా వాడి ఇంటి అడ్రస్ వైపు ఒకసారి చూసొద్దామన్నాడు మాధుర్. అందరూ ఒక కారులో వెళ్ళారు. అక్కడ బషీర్ ఫోటో చూపుతూ అడుగుతున్నారు. ఇంతలో ఒకతను మెల్లగా గుసగుసగా చెప్పాడు, సార్ మీరెవరో కానీ ఇతని ఇల్లు చూపిస్తే అంతే, వాడు గల్లంత అవుతాడు. అందుకే ఎప్పుడు ఎవరు చెప్పరు. ఇంతకు మీరెవరు? మేము ఇంటెలిజెన్స్, మేము ఇతను మాకు పట్టుబడ్డాడు. ఇక వారి తల్లిదండ్రుల వివరాలు కావాలి మెల్లగానే చెప్పాడు. అతను బెరుకు బెరుకుగా అటు ఇటు చూసి అడ్రస్ చెప్పాడు. వాడి తల్లిదండ్రుల పేర్లు చెప్పగలవా? తెలుసు, తండ్రి రియాజుద్దీన్, తల్లి రుక్సానా చెప్పాడు అతను. చెప్పిన అడ్రస్ వద్ద వాడి ఇంటికి పోయి తల్లిదండ్రుల ఫోటోలు, ఇంటి ఫోటోలు తీసుకొని వెళ్ళారు. తర్వాత గారిని కలిశారు. వెరీ గుడ్, మనకు మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ దొరికాడు. ఇంకేమి సంతోష్, మీరు మీ పోలీసుకు చెప్పి మంచి కేసు బిల్డప్ చేయండి. రేపు మీరు వెళ్ళవచ్చు అన్నాడు ఏడి. అలాగే సార్, మీరు అనుమతిస్తే జైల్లో రికార్డ్ చేసిన వీడియోలు కావాలన్నారుగా డీసీపీ మాధవ్ గారు. అవునవును, బాగా గుర్తు చేశావు. మేము ఆ జైలర్పై డిపార్ట్మెంట్లో చర్ చర్యకై ఇక్కడ నుండి కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ పంపుతున్నాము. మీరు అబ్దుల్లాపై క్రిమినల్ కేసు రిజిస్టర్ చేయండి చెప్పాడు ఏడీ గారు. సెల్యూట్ చేసి బయలుదేరాడు సంతోష్. ఎంతో ఆనందంగా ఉంది. తనకు కేసు నుండి బయటపడ్డాడు. మంచి జాబ్ దొరికింది. తెల్ల తెల్లారి వెళ్లేందుకు లాడ్జ్లో రూమ్ తీసుకొని రెస్ట్ తీసుకున్నాడు.